నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ సందర్భంగా డాక్టర్ పల్లంరెడ్డి యశోదర ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వచ్చే భక్తులకు ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ దర్గా వద్ద ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వచ్చే లక్షలాది మంది భక్తులకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని, అలాగే పిల్లలకు పెద్దలకు ఏవైనా ఆరోగ్యం బాగోలేకపోయినా వారికి సరైన మందులను అందజేస్తున్నామని తెలియజేశారు.
గంధం ఇవాళ మనకు జరుగుతుంది. ప్రతిసారి కూడా బారాషాహి దర్గాలో ఇక్కడ జరిగే గంధోత్సవము, రొట్టెల పండగ, వాటెవర్ రకరకాలుగా పిలుస్తుంటాం. ఈ రొట్టెల పండుగలో గత నేను నెల్లూరుకు వచ్చి దాదాపుగా పాతికేళ్ళు పైన అయింది. సో ప్రతి సంవత్సరం నెల్లూరుకు వచ్చిన నెక్స్ట్ ఇయర్ నుంచి నేను మొదలు పెట్టాను. సో మాకు సైకలాజికల్ ఫీలింగ్ కావచ్చు, లేక నిజంగానే మాకు అంటే ఫార్చ్యూన్ అని చెప్పలేదు కానీ సమ్ సాటిస్ఫాక్షన్, సమ్ హ్యాపీనెస్ వస్తుంది.
నేనే చూడండి వైర్ హల్గే.
సో మేము ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల మాకు వచ్చిన సాటిస్ఫాక్షన్ కానివ్వండి, ఆ సంతోషం అనేది త్రూ ఇయర్ క్యారీ అవుతుంది. సో ఒక్కసారి కూడా మేము ఈ క్యాంప్ చేయకుండా ఉండడం అనేది మేము ఊహించుకోలేము. సో ప్రతిసారి పొద్దున్న లేవగానే మాకు ఎలాగ మా హాస్పిటల్లో ఓపీ చూడడం ఇవల్ల ఎలాగ రొటీనో, అలాగే ఎవ్రీ ఇయర్ రొట్టెల పండుగ అనగానే డ్యూటీస్ వేయడము, మెడిసిన్స్ తీసి పెట్టడము, సో రౌండ్ the clock చేయడం అనేది సర్వీస్ మాకు అలవాటైంది. సో ఈ ఇయర్ కూడా పేషెంట్స్ అందరు కూడా చక్కగా సర్వీసెస్ ఉపయోగించుకుంటారు.
ట్యాబ్లెట్లు అన్ని ఫ్రీగా ఇచ్చారు
మెడిసిన్స్ చాలా మంది ఏంటంటే ఓన్లీ సర్వీసెస్ ఇస్తారు కానీ మెడిసిన్ ఇవ్వరు. మేము మెడిసిన్ పూర్తి కోర్స్ ఇవ్వం కానీ మెడిసిన్ మాత్రము ఇంచుమించు అందరికీ ప్రతి ఒక్కరికి మెడిసిన్ అందేట్టు చూస్తాము. సో అంటే చిన్నపిల్లలకి టానిక్స్, కాఫ్ సిరప్స్ ఎక్కువ వచ్చేది ఏంటంటే చిన్నపిల్లలకి కోల్డ్, ఫీవరు, కాఫ్, డయేరియా ఇవి కామన్ ఉంటాయి.
అదే చిన్న పిల్లలకి కూడా సిరప్ కూడా ఇస్తుంది.
సో వీటికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ తెచ్చున్నాం మేము. సో వాళ్ళు ఎన్నిసార్లు ఇప్పుడే తీసుకొని వెళ్ళి మళ్ళీ పది పది నిమిషాలు అయినాక వచ్చి అడిగితే కూడా we don't mind, ఇస్తానే ఉంటాము ఎంతమంది ఎన్నిసార్లు అడిగినా. మా రిక్వెస్ట్ ఏంటంటే మెడిసిన్ మేమంతా కొని తెచ్చేది, మాకేమీ ఇక్కడ ఫ్రీగా వచ్చేది ఉండదు. సో ఎవరిదైనా డబ్బే అవుతుంది. సో డబ్బు పెట్టుకున్నదైనా లేకపోతే సపోజింగ్ అది ఫ్రీగా శాంపుల్ వచ్చే గవర్నమెంట్దైనా సరే దయచేసి పడేయొద్దు. మీకు ఎంత కావాలో అంతవరకే తీసుకోండి. అవసరం లేకపోయినా ఆత్రంగా తీసుకొని వెళ్ళి అవి ఎందుకు ఉపయోగపడతాయి అనేది మీకు గుర్తుండదు, చివరికి అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది. సో దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్లో నుంచి తీసుకున్న మెడిసిన్ అయినా సరే అట్లా వేస్టేజ్ చెయ్యొద్దు. చాలా కష్టపడితేనే ఆ మెడిసిన్ వస్తుంది. చాలా మంది పాపం డబ్బులు లేక ఇబ్బంది పడతారు మెడిసిన్ కొనుక్కోవడానికి. బట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఫ్రీగా ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇలాగ ఎక్కువ ఖర్చు అవుతుంది ఇక్కడ. అంటే దాదాపు ఒక పదివేల మంది, ఒక్కొక్కసారి మినిమం ఐదు వేల మంది పేషెంట్స్ ఈ ఐదు రోజులకు మేము చూస్తుంటాము. సో అంతమంది ఐదు ఐదు వేల మందికి సప్లై చేయడం కష్టం అనేమో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెద్ద ఇవ్వరు. బట్ మేమైతే కానీ ఎవ్రీ ఇయర్ మెడిసిన్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
నేను ఎన్ని సంవత్సరాలు చేస్తాను?
More than twenty five years. Exact year నాకు గుర్తులేదు కానీ మేము నెల్లూరు వచ్చిన ఇయర్ నుంచి, నెక్స్ట్ ఇయర్ నుంచి మొదలు పెట్టాం.